హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజైతే కిచెన్ రిలేటెడ్ కొన్ని ప్రోడక్ట్స్ అమెజాన్లో ఆర్డర్ చేశాను. సో అవి వచ్చేసాయి అనమాట. అన్బాక్స్ చేసి చూద్దాం ఈ వీడియోలో. ఇవన్నీ కూడా ఒక్కరోజు రాలేదండి, ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు వచ్చాయి. కాకపోతే అన్నీ ఒకేసారి అన్బాక్స్ చేద్దామని అట్లా వెయిట్ చేస్తున్నాను. ఇంకా ఒక సిక్స్ ప్రోడక్ట్స్ వచ్చేది ఉంది, బట్ అప్పటి వరకు ఇంకా నేను వెయిట్ చేయలేను. ఇక్కడ వరకు ఒక వీడియో చేసేద్దామని చెప్పేసి ఇంక ఈరోజు అన్బాక్సింగ్ ప్రోగ్రామ్ అయితే పెట్టేశాను. చూసేద్దామా మరి ఏమేమి తీసుకున్నాను కిచెన్ కోసం అనేది. మైలో ఏంటి నీకు? Second Milo, Milo second, Milo second, smoothie second, smoothie second, smoothie second, second, smoothie second. Excitement, ఏదైనా పార్సిల్ వచ్చిందంటే ఫస్ట్ వీటికి ఎగ్జైట్. స్మూతీ అన్బాక్స్ చేద్దామా? ఇవి అన్బాక్స్ చేద్దామా స్మూతీ? మైలో సరే ఓపెన్ చేస్తున్నాయా? ఫస్ట్ ఇది ఓపెన్ చేయనా? ఇది ఓపెన్ చేయనా? ఇప్పుడు ఇవి అన్బాక్స్ చేసేదాకా పోరా ఇక్కడ నుంచి మీరు? స్మూతీ ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదండి, బటర్ఫ్లైస్ తీసుకున్నాను. ఇవి ట్వెల్వ్ పీసెస్ వచ్చాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. సో మా కిచెన్లో మనీ ప్లాంట్స్ పెట్టాను కదా నేను, వాటర్ ప్యూరిఫైయర్ పైన, ఫ్రిడ్జ్ పైన, ప్లస్ అన్నపూర్ణాదేవి కింద అక్కడ అన్నీ కూడా మనీ ప్లాంట్స్ ఉంటాయన్నమాట. వాటిపైన బటర్ఫ్లైస్ ఉన్నట్టుగా అపియరెన్స్ కోసం అని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఇవి ఇండోర్ ప్లాంట్స్కి బాగుంటాయి, అలాగే అవుట్డోర్ ప్లాంట్స్కి కూడా బాగుంటాయి. అంటే మనకి సన్ సన్లైట్ పడినా కూడా ఏమవ్వవంట. సో అది చూసి తీసుకున్నాను. ట్వెల్వ్ పీసెస్ వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. బట్ ఇవి ప్రైస్ టూ ట్వంటీ ఉంటాయా, బయట ఎంత ఉంటాయా అనేది నాకైతే తెలియదు. నేను ఎక్కడ లోకల్ స్టోర్స్లో చూడలేదనమాట, వెతికాను, బట్ నాకు బయట అయితే ఎక్కడ కనిపించలేదు. అందుకని ఇంకా అమెజాన్లోనే తీసుకున్నాను. అండ్ ఇదొకటి తీసుకున్నానండి, ఇది కూడా బాగుంది. ఇది ఏంటి అంటే మనం స్టవ్ బ్యాక్ సైడ్ స్టిక్కర్ వేస్తాం కదా, సేమ్ అలాగే అనమాట ఇది. నేనైతే ఇది స్టవ్ బ్యాక్ సైడ్ వేద్దామని అలా తీసుకోలేదు, స్టవ్ బ్యాక్ సైడ్ వేయడం కోసం ఇంకొకటి తీసుకున్నాను. సో ఇదేంటి అంటే మనకి కిచెన్లో టైల్స్ ఉంటాయి కదా, కౌంటర్ టాప్ పైన టైల్స్ ఉంటాయి కదా, దాని ఎడ్జ్కి ఒక అవుట్లైన్ లాగా వేద్దాము, బ్రైట్గా కలర్ఫుల్గా ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. బట్ ఇది చాలా ఎక్కువ ప్రైస్ పడింది, సిక్స్ నైంటీ నైన్ రూపీస్ పడిందండి. దీనికైతే కొంచెం ఎక్కువ ప్రైస్ అనిపించింది. బట్ నేను స్టవ్ బ్యాక్ సైడ్ వేసే స్టిక్కర్కి ఇది మ్యాచింగ్ అవుతుంది, అందుకని కొంచెం ప్రైస్ ఎక్కువైనా కూడా పెట్టేసి తీసేసుకున్నాను. మ్యాచింగ్ దొరకదు కదా మళ్ళీ మనకి, అందుకని అదైతే తీసుకున్నాను. ఇది కిచెన్లో కనే కాదండి, మనకి షాప్స్లో కానీ ఇంట్లో కానీ డోర్ డెకరేషన్కి, వాల్ డెకరేషన్కి అట్లా యూజ్ చేసుకుంటారనమాట దాన్ని.
సో అదొకటి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగో ఫ్రైడ్ ఆనియన్స్ అమెజాన్లో తీసుకుంటాను ప్రతిసారి అని చెప్పాను కదా, ఇదిగో ఇలా తీసుకుంటాను, ఒక బాటిల్ తీసుకుంటాను. ఒక టూ త్రీ మంత్స్ వచ్చేస్తుందండి. మనం ఇంట్లో ఆయిల్లో ఫ్రై చేయడము, అవి మళ్ళీ డ్రై చేయడము, ఆ ఆయిల్ మళ్ళీ మనం ఆనియన్స్ డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఒకలాంటి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది, మళ్ళీ వేరే కర్రీస్కి అట్లా కూడా అది యూజ్ చేసుకోలేము. అదంతా ఎక్స్ట్రా వర్క్ ఎందుకని చెప్పేసి ఎప్పుడు అమెజాన్లోనే తీసుకుంటాను. ఇది బ్రాండ్ వచ్చేసి గోల్డెన్ ఫ్రైడ్ ఆనియన్స్ అనమాట. సో ఇవేంటి అంటే మనకి గ్రేవీ కర్రీస్లోకి ప్లస్ బిర్యానీస్లోకి ఈజీగా ఉంటుందండి. ఒక నాలుగు తీసి వేసేసామంటే మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. సో అప్పటికప్పుడు ఫ్రై చేయాలంటే కొంచెం బద్ధకంగా ఉంటుంది కదా, ఇలా రెడీమేడ్గా తెచ్చుకుంటే బాగుంటుంది. ఇవి బయట పెట్టడం కన్నా కూడా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇంకా బెస్ట్ అని చెప్తాను నేను. ఎందుకంటే నేను ఎప్పుడైనా కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను, మనకి స్మెల్ అదంతా రాకుండా నీట్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. సో ఇంక ఇక్కడ మెయిన్ ప్రోడక్ట్ అండి, మన కిచెన్లోకి తీసుకున్న మెయిన్ ఐటమ్ ఇదే అనమాట. దీనివల్లనే ఎక్కువ బడ్జెట్ అయింది నాకు చెప్పాలంటే. అగారో నుంచి స్లో జ్యూసర్ అయితే తీసుకున్నాను. Thirty five percent more juice వస్తుంది దీంట్లో మనకి. ఇది దీంట్లో మనం బీట్రూట్ జ్యూస్ చేసుకోవచ్చు, క్యారెట్ జ్యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కువగా బూడిద గుమ్మడికాయ జ్యూస్ చాలామంది తాగుతున్నారు కదా, దాన్ని మనం మిక్సీలో అట్లా చేసుకోవాలంటే పెద్ద ప్రాసెస్. సో దీంట్లో జస్ట్ పీసెస్ కట్ చేసి వేసామంటే చక్కగా జ్యూస్ చేసి చేస్తుంది. ఇది ప్రతి ఒక్కరి కిచెన్లో ఉండాల్సిన ఒక బెస్ట్ ప్రోడక్ట్ అండి. పైనుంచి మనం ఫ్రూట్స్ ఇందులో వేసేస్తాము. కింద రెండు కెనాల్స్ లాగా ఉన్నాయి చూసారా, ఒక దాంట్లో నుంచి పల్ప్ వచ్చేస్తుంది, ఒక దాంట్లో నుంచి ఫ్రెష్ జ్యూస్ వస్తుంది. ఫ్రెష్ జ్యూస్ ఎక్స్ట్రాక్టే వచ్చేస్తుంది. మళ్ళీ మనం ఫిల్టర్ చేయడము అలాంటి ఎక్స్ట్రా వర్క్స్ ఏమీ ఉండవండి. జస్ట్ ఫ్రూట్ తీసుకెళ్ళి అందులో వేసేయడం అంతే అనమాట. బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఏదైనా డైరెక్ట్గా అందులో వేసేయచ్చు. బట్ మిషన్ ఎఫిషియన్సీ కొంచెం ఎక్కువ కాలం మనకి రావాలి అనుకుంటే మాత్రం కొంచెం హాఫ్కి అట్లా స్లైస్ ఒకటి కట్ చేసి వేసుకుంటే బెస్ట్ అనమాట. మిషన్ పైన ఎక్స్ట్రా లోడ్ పడకుండా చూసుకుంటే మనకి ఎక్కువ కాలం బాగుంటుందని చెప్పేసి నేను పీసెస్ అయితే కట్ చేశాను. బట్ పీసెస్ కట్ చేయాల్సిన అవసరం కూడా లేదండి చెప్పాలంటే. అండ్ దీనిపైన మనకి వన్ ఇయర్ వారంటీ కూడా ఉంది. ఇది మోడల్ వచ్చేసి ఇంపీరియల్ అనమాట. సో దీంట్లో మనము స్మూతీస్ ప్రిపేర్ చేసుకోవచ్చు, ప్లస్ జ్యూసెస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే మనము డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా క్యూబ్స్ లాగా, అంటే మనకు మ్యాంగో సీజన్లో అట్లా మ్యాంగోస్ ఎక్కువగా వచ్చినప్పుడు ఫ్రోజన్ చేసుకుంటాం కదా, ఆ ఫ్రోజన్ వాటిని కూడా డైరెక్ట్గా తీసుకొచ్చి ఇందులో వేసేయచ్చు అనమాట. సో అది కూడా మనకి క్రష్ చేసేసి జ్యూస్ లాగా ఇచ్చేస్తుంది. సో ఇట్లా రకరకాలుగా దీన్ని వాడుకోవచ్చు. జ్యూస్ చేసుకొని తాగడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టమే. బట్ కష్టం ఎక్కడ వస్తుందంటే మనకి క్లీనింగ్ అప్పుడు కష్టం వచ్చేస్తుందండి. సో ఆ క్లీనింగ్ కూడా ఇక్కడ వెరీ ఈజీ అండి. ఇదిగోండి మనకి పైన ఉన్నటువంటి మిషన్ని మొత్తం మనం బయటకు తీసేసి జస్ట్ ట్యాప్ కింద పెట్టేసి అది క్లీన్ చేసేస్తుంది. మోటార్ ఒకటి అలా ఉంటుందన్నమాట, జస్ట్ మోటార్ని తుడుచుకుంటే సరిపోతుంది మనము. క్లీనింగ్ కూడా నాకు చాలా ఈజీ అనిపించింది. ఈ హోల్ ప్రోడక్ట్ పైన మనకి వన్ ఇయర్ వారంటీ ఉందండి. స్పెషల్గా మోటార్ పైన మనకి ఫైవ్ ఇయర్స్ వారంటీ అయితే ఉంటుంది. అసలు నాయిసే రాదండి, అదొకటి ప్లస్ పాయింట్ దీంట్లో. మనం చెరుకు జ్యూస్ కూడా దీంట్లో చేసుకోవచ్చు. అండ్ క్లీనింగ్ ఈజీ, ఇంకేం కావాలి చెప్పండి మనకి.
ఇది స్ట్రక్ అయిందనుకో, ఇది వచ్చి రివర్స్ దిగుతుంది. సో ఇలా చిన్న చిన్న కట్ చేసుకుంటే ఎక్కువ లైఫ్ వస్తుంది మనకు. ఇలా కట్ చేసుకొని ఇలా వేసుకొని
ఇంకో రెండు.
వేసుకొని ఇలా
సో ఇప్పుడైతే మనది నిండిపోయిందండి. ఒక ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, నిండిపోతుందేమో. జ్యూస్ అయితే వచ్చేసింది.
Without filter.
Super. So ఇప్పుడు ఇంకా క్యారెట్ జస్ట్ ఒక త్రీ మినిట్స్లో మనకి బీట్రూట్ జ్యూస్ అలాగే క్యారెట్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. అగారో స్లో జ్యూసర్ చాలా బాగుంది, మంచి రివ్యూస్ అయితే ఉన్నాయి దీనికి. ఇది నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. ఈ ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఎవరికైనా కావాలి అనుకుంటే చెక్అవుట్ చేసేయండి. సో హెల్తీగా మంచి మంచి జ్యూసెస్ అన్నీ ఇందులో చేసుకొని తాగొచ్చు. మెయిన్గా ఇది బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఉంది కదా, అది ప్రిపేర్ చేసుకున్నాం అనమాట మేము. అంతకుముందు మిక్సీలో చేశాను నేను, పెద్ద ప్రాసెస్ అయిందండి మిక్సీలో చేస్తే, ఆ పల్పు తీయడం అంత కష్టంగా అనిపించింది. బట్ ఇందులో అయితే జస్ట్ స్లైస్ కట్ చేసి అందులో వేసేస్తే జ్యూస్ రావడం వల్ల చాలా ఈజీ అయిపోయింది వర్క్ నాకు. అందువల్ల టేస్ట్ లేకున్నా కూడా బూడిద గుమ్మడికాయ జ్యూస్ అయితే అప్పుడప్పుడు తీసుకుంటూ ఉన్నాం మేము. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి స్టవ్ బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్లో టైల్స్కి నేను ఒక షీట్ స్టిక్ చేస్తూ ఉంటాను. వన్ ఇయర్ బ్యాక్ ఒకటి స్టిక్ చేశాను, అది బాగా డల్గా అయిపోయింది. సరే మారుద్దామని చెప్పేసి ఇంకొకటి ఆర్డర్ చేశాను. ఇది మండలా డిజైన్ అంటారు కదా, ఆ మోడల్ అనమాట. సో ఇంతకుముందు ఒకటి ఎడ్జెస్కి కార్నర్లో వేయడానికి స్టిక్కర్ చూపించాను కదా, అది ఇది ఇవి రెండు మ్యాచింగ్ అనమాట, అందుకనే ఇది తీసుకున్నాను. ఇది ప్రైస్ ఎంత ఉంది అంటే చెక్ చేసి చెప్తాను ఒక్క నిమిషము. ఇది ప్రైస్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ అయితే పడిందండి. బాగుంది, క్వాలిటీ బాగుంది, డిజైన్ కూడా నేను అనుకున్నట్టుగా వచ్చింది. కానీ కొంచెం కలర్ మనకి ఫొటోస్లో కనిపించినంత బ్రైట్గా బయట లేదనమాట. ఫొటోస్లో మనకి కలర్స్ అన్నీ కూడా బ్రైట్గా ఉన్నాయి, పింక్ కానీ ఎల్లో కానీ గ్రీన్ కానీ ఇవన్నీ కూడా కొంచెం బ్రైట్గా కనిపించాయి. బయట రియల్గా చూస్తే కొంచెం డల్గా అయితే ఉన్నాయి. బట్ ఓకే, నో ప్రాబ్లం, పెద్దగా డిసప్పాయింట్ ఏం చేయలేదు. ఇది ఓకే. కానీ ఆ ఎడ్జెస్కి వేసే షీట్ ఉంది కదా, సిక్స్ నైంటీ నైన్ రూపీస్ పడిందని చెప్పాను కదా, అది మాత్రం నాకు అంత వర్త్ఫుల్ అనిపించలేదు.
ఈ ప్రోడక్ట్స్ అన్నిటికీ సంబంధించిన లింక్స్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలి అనుకుంటే చెక్అవుట్ చేసేయండి. అలాగే అమెజాన్లో ఈ లైట్స్ తీసుకున్నానండి, మోషన్ సెన్సార్ లైట్స్ అని ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఇవి ఒక త్రీ తెప్పించాను, ఎందుకంటే పూజ రూమ్ షెల్ఫ్లో స్టిక్ చేయడానికి ఒకటి అన్నపూర్ణాదేవి స్టాండ్ ఉంది కదా, ఆ కింద స్టిక్ చేద్దాము అని చెప్పి తెప్పించాను అనమాట. ఇవి వీటిలో సెన్సార్ ఉంటుంది, మనం అక్కడికి వచ్చినప్పుడు ఆన్ అవుతాయి, మనం అక్కడి నుంచి వెళ్ళిపోయాక ఆఫ్ అవుతాయి, అలా ఉంటుందన్నమాట. ప్లస్ వీటికి ఇవి ఛార్జబుల్ అనమాట, ఛార్జర్ కూడా వచ్చింది చూడండి. అండ్ వీటిని మనం ఎక్కడ కావాలంటే అక్కడ స్టిక్ చేసుకోవచ్చు. అలా మనకి మ్యాగ్నెట్ స్టిక్కర్స్ కూడా వచ్చాయి. మనం లైక్ కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ అలా ఎక్కడైతే మనకి డార్క్గా ఉండి విజిబిలిటీ లేదో అక్కడ ఇవి స్టిక్ చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇవి డెకరేషన్ పర్పస్ తెప్పించాను, కిచెన్లో కొంచెం బ్రైట్గా ఉంటుంది కదా అని చెప్పేసి. కబోర్డ్లలో అట్లా కూడా వీటిని యూజ్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి లైట్ వెలిగితే ఇలా ఉంటుంది, దాంట్లో ఛార్జింగ్ లేదు అందుకే డల్గా ఉంది. సో ఇలా ఉంటుందన్నమాట. ఎల్లో లైట్స్ వస్తాయి. బ్రాస్ ఐటమ్స్ ఉన్న దగ్గర మెయిన్గా పూజ రూమ్ షెల్ఫ్లో పెడితే కొంచెం విగ్రహాలన్నీ బ్రైట్గా కనిపిస్తాయని చెప్పేసి తెప్పించాను. సో అవి పూజ రూమ్ షెల్ఫ్లో స్టిక్ చేయాలి ఇంకా వాటిని. ఇది కూడా ఇంకొకటి తీసుకున్నాను ప్లాంట్స్ డెకరేషన్ కోసమే. ఇది త్రీ నైంటీ నైన్ రూపీస్ పడింది ప్రైస్ అయితే. దీంట్లో మొత్తం ఫోర్ ప్రోడక్ట్స్ అయితే వస్తాయి. ఒక టెన్ పీసెస్ హనీ బీస్ వస్తాయి, అలాగే టెన్ పీసెస్ మష్రూమ్స్ వస్తాయి, ఒక ఫైవ్ పీసెస్ బటర్ఫ్లైస్ వస్తాయి, అలాగే టెన్ పీసెస్ లేడీ బర్గ్స్ ఉంటాయి కదా రెడ్ కలర్లో, అవి వస్తాయి అన్నమాట. సో ఇవి కూడా కిచెన్లో ఉన్నటువంటి మనీ ప్లాంట్స్ పైన డెకరేట్ చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. బట్ సైజ్ మనకి అమెజాన్లో ఏదైతే ఫోటోలో కనిపించిందో అంత పెద్దగా రాలేదు, చాలా చిన్నగా వచ్చాయి. బట్ ఓకే, వర్త్ఫుల్లే అనిపించింది నాకు. సో ఇవండి నేను కిచెన్ కోసం తీసుకున్నటువంటి ఐటమ్స్ అయితే. ఇవన్నీ ఇలా చూపించిన దానికన్నా కూడా ఇవి డెకరేట్ చేసి చూపిస్తేనే మీకు పర్ఫెక్ట్ ఐడియా అయితే వచ్చేస్తుంది. కిచెన్ డీప్ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఇవన్నీ ఆర్గనైజ్ చేస్తాను. సో ఇదండి ఈరోజుకైతే వీడియో. ఇంకొక మంచి వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.